Hi friends, welcome to my channel Sumathi P mini vlogs. నేను చెప్పాను కదా, మా పాప జీటీటీ టాలెంట్ టెస్ట్లో సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఈరోజు అక్కడ ఫంక్షన్ చేశారు, స్కూల్ దగ్గరికి వెళ్ళాను.
ప్రైజ్ మనీ క్యాష్ అవార్డు కూడా. గౌతమ్ మోడల్ టాలెంట్ టెస్ట్లో త్రీ సబ్జెక్ట్స్ ఉంటాయండి బేసిక్గా.
సార్ మాట్లాడుతున్నారు.
ఒకటి జనరల్ నాలెడ్జ్, తర్వాత ఆప్టిట్యూడ్, తర్వాత ఇంగ్లీష్.
అప్పటికి ఇంకా పేరెంట్స్ రాలేదు చాలామంది, స్టార్ట్ అయింది అప్పుడే.
ఇంగ్లీష్ బేసిక్స్ గురించి ఈ మూడు సబ్జెక్టులలో పిల్లలు వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ బట్టి, వాళ్ళ టాలెంట్ బట్టి మెరిట్ వచ్చిన విద్యార్థుల్ని రాసిన వాళ్ళను ఆయా క్లాసుల నుంచి సెలెక్ట్ చేస్తారు.
జీటీటీ టాలెంట్ టెస్ట్ గురించి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు.
ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ విన్నర్స్ విన్నర్స్కి క్యాష్ ప్రైజ్ అవార్డు కూడా
ఇలా చేసాము, ఇంతమంది ప్రైజ్ మనీ గెలుచుకున్నారు అని చెప్తున్నాడు.
ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేశారు.
పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేయండి అని చెప్తున్నాడు. ఇంకా పిల్లలు welcome dance చేస్తున్నారు. దిరి దిరి దిద్దిత్తై దిద్దిత్తై అని ఏదో గణనాథ పాట పాడుతున్నారు. మొత్తానికి మనకు రాదులే, చిన్నపిల్లలు చాలా బాగా క్యూట్గా వేశారు. వాళ్ళకు వచ్చినంత వాళ్ళు ట్రై చేశారు కదా. అందరినీ కవర్ చేయలేకపోయాను, అందుకే కొంచెం వరకే చేశాను. పాపం అలసిపోయారు. మళ్ళీ సింగిల్ పర్ఫార్మెన్స్ సింగిల్ పర్ఫార్మెన్స్ కూడా చేస్తున్నారు. ప్రణయ ఏదో సాంగ్ ఉంది కదా, అది పాడుతుంది అమ్మాయి. పరిపాలయమా అని పాడుతుంది. తను కూడా బాగానే వేసింది. ఆ పర్ఫార్మెన్స్ కూడా చూసాం. వీళ్ళు చూడండి మాతో ఎందుకు ఒకటే ముచ్చట్లు పెట్టుకుంటున్నారు, పర్ఫార్మెన్సే చూస్తలేరు. ఎక్కడికైనా లేడీస్ ముచ్చట్లు ఆగవు కదా.
For achieving second place in G T D level one.
prize money మమ్మల్ని Sir మా నన్ను మా పాపని ఇద్దరిని పిలిచాడు స్టేజ్ మీదకి.
మాకు అప్కమింగ్ టెన్త్ క్లాస్లో రెండు దివ్యాలు ఉన్నారు, దివ్యశ్రీ, దివ్య వైష్ణవి.
ప్రైజ్ మనీ ఇచ్చి పొగుడుతున్నాడు అనమాట, నెక్స్ట్ టెన్త్ క్లాస్లో మార్క్స్ ఎక్కువ తెచ్చుకోవాలని.
చూద్దాం ఎంత వెలుగు వెలిగిస్తారో చూద్దాం. ఇద్దరు పోటీలు పడతారు బాగా చదువులో కూడా.
ఫోటో తీశారు.
Good, clever and intelligent girls this both are. Next K Vipul.
మా ఇద్దరు ఎక్స్ప్రెషన్స్ చూడండి. ఇంకా ఇప్పుడు లాస్ట్ మినిట్లో, అప్పుడు దాకా సీరియస్ మెయింటైన్ చేసాం ఇద్దరం.
K Vipul, congratulations achieving third place G T D.
ఒక్కసారిగా అర్రే అదిగా ప్రైజ్ మనీ ఇచ్చేశారు. నన్ను స్పీచ్ మాట్లాడమన్నారు, ఏం మాట్లాడాలో తెలియలేదు. సడన్గా పిలిచారు ప్రిన్సిపల్. ఏదో నాకు తెలిసింది ఏదో రెండు ముక్కలు మాట్లాడాను అనమాట. జీటీటీ ఎగ్జామ్స్ బాగా ఎంకరేజ్ చేశారు, ఇంకా ఇలాంటివి చేయాలి, అందరికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ఇన్ అడ్వాన్స్ అని చెప్పి ఏదో మనకు తెలిసింది ఒక రెండు మాటలు మాట్లాడాను అనమాట. మనంతా ఆహా అంత స్పీచ్ యావరేజ్ స్పీచ్ అనమాట. మాట్లాడానులే సరదాగా, కానీ స్టేజ్ మీద అలా మాట్లాడితే భయం వేసింది కదా. అమ్మో నేను చూడ అయిపోయింది ఇంకా ప్రోగ్రామ్.
గోల గోల చేస్తున్నారు. ఇదిగో W W W.
Prize money, snacks waiting for waiting చేస్తున్నాం మేము పిల్లల కోసం.
Prize money
ఆ, పెద్ద ప్రైజ్ మనీ, snacks ఇచ్చారు అండ్ వాటర్ బాటిల్ ఇచ్చారు, ప్రైజ్ మనీ ఇచ్చారు, అంతే.
Prize money వచ్చింది.
ఏడు పప్ప ఇంకా రాలేదే. వస్తాడు వస్తాడు, ఇప్పుడు వస్తాడు.
వాళ్ళ డాడీ వచ్చేసాడు. వెయిట్ చేసిన తర్వాత కొంచెం సేపు వెయిట్ చేశాక వచ్చేసా వచ్చాడు వాళ్ళ డాడీ కార్ వేసుకొని. చూసారా, వాళ్ళ డాడీని చూడంగానే మా పెద్ద పాప ఆనందం. ఇంకో చెప్తుంది వాళ్ళ డాడీకి ఇట్లా ఇచ్చారన్న. అదిగో ఫస్ట్ వాళ్ళ డాడీకి ఇవ్వాలని వాళ్ళ డాడీకి ఇచ్చింది గిఫ్ట్ మనీ. నేనేమో వాళ్ళు ఇచ్చిన స్నాక్స్ ఇచ్చి ఇంకా బయలుదేరిపోయాం మేము. Bye, thanks for watching, bye friends.